June 23, 24, 25వ తారీఖుల్లో Vrushaba రాశి వారి intlo ఒక దైవశక్తి గల్లు గల్లుమని తిరుగుతూ ఉంది. కాబట్టి Vrushaba రాశి వారు ఎక్కడ ఉన్నా తప్పకుండా వీడియోని చూడండి, లేదంటే కోటి రూపాయలను కోల్పోతారు. కనుక Vrushaba రాశి వారు ఎక్కడ ఉన్నా వీడియోని తప్పకుండా చివరి వరకు Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక June 23, 24, 25వ తారీఖుల్లో Vrushaba రాశి వారి intlo ఒక దైవశక్తి తిరుగుతూ ఉంది. ఇక Vrushaba రాశి వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Vrushaba రాశిలో జన్మించిన వ్యక్తుల వ్యక్తిత్వం ఎలా ఉంటుందో కూడా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్ట సుఖాలు చాలా సాధారణంగా ఉంటాయి. అంటే కొంతమందికి అంటే ఒక్కొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఒక్కొక్క విధంగా ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి కష్టపడితేనే వీరి లైఫ్ అనేది బాగుంటుంది. అంటే అందరూ కష్టపడితేనే బాగుంటుంది కదా, మరి వీరికి ఎందుకంటే Vrushaba రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కూడా కష్టపడితేనే వీరి లైఫ్ అనేది బాగుంటుంది. వీరు కష్టపడకుండా ఏ పని చేయకుండా ఉంటే గనక వీరికి చాలా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అడుగడుగున బాధలు, సమస్యలు, ఆర్థిక కష్టాలు అనేవి ఎదుర్కొంటూనే ఉంటారు. ఇక కొంతమంది వ్యక్తులకేమో ఏ పని చేయకపోయినా వారి జీవితం చాలా సాఫీగా సాగిపోతూ ఉంటుంది. వారు అంటే ఎన్ని ఖర్చులు చేసినా, విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడిపినా, అలాని వారి యొక్క అందం కోసం ఎన్ని ఖర్చులు చేసినా వారికి మాత్రం చాలా బాగుంటుంది. కానీ ఈ యొక్క Vrushaba రాశి వ్యక్తులకి మాత్రం అలా కాదు. కష్టపడి శ్రమిస్తే తప్ప వీరికి మంచి లైఫ్ అంటే మామూలుగా జీవితం అనేది ఉండదు. వీరికి ఎంతో కష్టపడితే తప్ప వీరు అనుకున్నటువంటి అంటే మామూలుగా కూడా ఉండలేనటువంటి సిచ్యువేషన్లో ఉంటారు. కష్టాలు అధికంగా ఉంటాయి. ఎన్నో కష్టాలను మోస్తూ ఉంటారు. ఎన్ని సమస్యలు ఎదురైనా ఎవరితో కూడా పంచుకోరు. వారిలో వారే నలిగిపోతూ ఉంటారు. వీరికి సమస్యలను ఇతరులతో పంచుకోవటం అస్సలు ఇష్టం ఉండదు.
వీరి యొక్క రహస్యం కావచ్చు లేదా జీవిత రహస్యాలు కావచ్చు, ఎవరితో కూడా చెప్పుకోవటానికి ఇష్టపడరు. వీరి యొక్క లైఫ్ విషయాలలో కావచ్చు, వీరి యొక్క జీవిత రహస్యాలలో కావచ్చు, ఎవరిని కూడా పాలు పంచుకొనివ్వరు. అంటే వీరి రహస్యాలను ఎవరితో కూడా చెప్పనివ్వరు. అలాంటి వ్యక్తులు వీరు. అలా ఈ యొక్క Vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు. వీరి యొక్క లైఫ్కు సంబంధించిన విషయాలు ఎవరితో చెప్పరు. అలానే వీరికి కష్టం వచ్చినా సరే వీరిలో వీరే కుమిలిపోతూ ఉంటారు. అలానే వీరి యొక్క సమస్యను, వీరి యొక్క బాధని దైవంతో చెప్పుకుంటూ ఉంటారు. దైవానికి అంటే మనస్సులో దైవానికి చెప్పుకోవటమే తప్ప ఎవరిని కూడా నమ్మరు. ఎందుకంటే సమాజం ఎలా ఉందో సమాజం పైన వీరికి పూర్తి అవగాహన అనేది ఉంటుంది. ఎదుటి వ్యక్తులు బాధపడుతున్నారు అంటే వారు నవ్వుతారు, ఓదార్చడం కంటే ఎక్కువగా ఎగతాళి చేస్తూ ఉంటారు అని వీరు చాలా ఎక్కువగా గ్రహించి ఎవరితో వీరి యొక్క రహస్యాలను పంచుకోరు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దైవానుగ్రహం కూడా ఎక్కువే ఉంటుంది. దైవం యొక్క అనుగ్రహంతో వీరు అనుకున్నది సాధిస్తారు కూడా. ఎందుకు అంటే గనక దైవం వీరికి ఎల్లవేళలా తోడుంటుంది. దైవాన్ని పూర్తిగా నమ్ముతారు. అలానే వీరు సాధారణంగా అన్నీ కూడా మంచి పనులే చేస్తూ ఉంటారు. పెద్దలు చెప్పినట్టు వినటం కానీ, మంచి మార్గంలో వెళ్ళటం కానీ, మంచి పనులు చేయటం కానీ ఇలాంటివే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. అలానే కుటుంబ పరంగా వీరికి ఎలాంటి సమస్యలు ఎదురైనా చాలా తెలివిగా ఎదుర్కొంటారు. ఇక ఆర్థిక సమస్యలు కూడా వీరికి ఎక్కువే ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ సమయంలో మాత్రం కొంచెం ఆర్థిక స్థితి అనేది మెరుగుపడటం జరుగుతుంది. కొద్ది కొద్దిగా ఆర్థికంగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు తొలగిపోయి కాస్త ఊపిరి పీల్చుకునేటటువంటి రోజులు వచ్చాయని గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఎవరికైనా ఇంకా కూడా ఆర్థిక సమస్యలు ఉన్నాయి అంటే ఆ సమస్యలు కూడా అతి త్వరగానే తొలగిపోయి వీరు ప్రశాంతంగా ఉండబోతూ ఉన్నారు. అంటే రాబోయే రోజులు వీరికి అనుకూలంగా ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ Vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల ఇంట్లో ఏ దైవశక్తి తిరుగుతూ ఉంది, ఎందుకు కోటి రూపాయలను మిస్ అవుతున్నారో కూడా తెలుసుకుందాం. వీరు చేసేటటువంటి మంచి పనులను దైవం ఎక్కువగా మెచ్చుకుంటూ ఉంటుంది. వీరి భక్తితో సహా దాన ధర్మాలు అంటే వీరు భక్తిగా ఉండటం, దాన ధర్మాలు చేయటం, అలానే తెలివిగా మాట్లాడటం, తెలివిగా ఉండటం, అన్ని రంగాలలో కూడా దూసుకుపోవటం, ఇలాంటి విషయాల్లో వీరు చాలా చురుగ్గా ఉంటారు. అలానే వీరికి అణువణువు అంటే అనుక్షణం కూడా దైవశక్తి అనేది వీరి వెన్నంటే ఉండి వీరికి విజయాలను అందజేస్తుంది అని గుర్తుంచుకోవాలి. ఆరోగ్యం కూడా మీరు ఏది చేసినా సహకరిస్తుంది. కొంతమంది అనుకుంటూ ఉంటారు, మాకు మాత్రం అలాంటిది ఏదీ లేదు, ఎంత పూజించినా ఫలితం లేదు, కష్టాలు తప్పడం లేదు అని.
ఇక కష్టాలు అనేవి ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ ఆ కష్టాల నుండి విముక్తిని పొందడానికి మాత్రం ప్రయత్నించి విఫలమయ్యేవారు కూడా చాలామంది ఉంటారు. మనం అనుకుంటాము మనకే చాలా కష్టాలు ఉన్నాయని, కానీ అంతకు మించిన కష్టాలు కూడా మనకే అంటే ఇంకా అంతకు మించి కష్టాలను అనుభవించేవారు కూడా ఎంతోమంది ఉన్నారు అనేటటువంటి అంశాలను గ్రహించలేకపోతూ ఉంటాము. వాళ్ళ మీది నుండి చూస్తే మనమే ఆ కాస్తో కూస్తో బెటర్, తినటానికి మూడు పూటల తిండి ఉంది, కంటి నిండా నిద్రపోవటానికి ఆ మంచి ఆరోగ్యం ఉంది, అలానే ఇంట్లో కుటుంబంలో కాస్తైనా సరదాగా సంతోషంగా ఉంటాం. కానీ అది కూడా లేనటువంటి వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇక మీరు చేసే పూజలకు ఇప్పుడు ఫలితం రాకపోయినా ఏదో ఒక రోజు మాత్రం ఫలితం వచ్చి తీరుతుంది. ఇక ఈ యొక్క Vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాలైతే ఇలా ఉన్నాయి. దైవశక్తి వీరి వెన్నంటే ఉంది, దైవం యొక్క అనుగ్రహం కూడా ఉంది. అందువల్ల మీరు ఇదివరకటి కంటే కూడా ఆర్థికంగా ఈ సమయంలో చాలా మెరుగుపడతారు. అయితే డబ్బు ఒకటే మనిషి సంతోషానికి కారణం కాదు. డబ్బు అనేది మానవ జీవితంలో మంచి అంటే మామూలుగా బ్రతకడానికి చాలా అవసరం. కానీ డబ్బుతోనే అన్నీ కొనగలమా అంటే కొనలేం. కొన్నిసార్లు ఎంత డబ్బు ఉన్నా మనశ్శాంతి ఉండదు. ఆ మనశ్శాంతి ఉన్నవారు డబ్బులు ఇచ్చిన మనశ్శాంతిని కొనలేరు. అలాంటి ప్రశాంతత, అలాంటి ప్రేమను కొంతమంది కొనగలుగుతారు. అందులో Vrushaba రాశి వారు ఒకరు. అదేవిధంగా ఈ యొక్క Vrushaba రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి దైవానుగ్రహం ఎక్కువగా ఉంది. లక్ష్మీదేవి సాయంత్రం సమయంలో మీ ఇంట్లో తిరుగుతూ ఉంది. మరి అది ఎలా గుర్తించాలి అంటే గనక సాయంత్రం సమయంలో మీ ఇంట్లో ఎవ్వరూ లేని సమయంలో కూడా గల్లు గల్లుమని చిన్నగా చిన్నగా గజ్జల శబ్దం వస్తుంది అంటే అక్కడ లక్ష్మీదేవి ఉంది అని గ్రహించాలి. అలానే మీ ఇంటికి పదే పదే గోమాత గాని వస్తూ ఉంది అంటే అక్కడ తప్పకుండా లక్ష్మీదేవి ఆల్రెడీ వచ్చి తిష్ట వేసుకుని ఉంది అని గమనించాలి. ఇక ఈ రాశి వారు ఈ విధమైనటువంటి అంటే ఇలాంటి సూచనలు వస్తే గ్రహించుకోవాలి లక్ష్మీదేవి ఉంది అని. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ధనవంతులు అవుతారు. ఇలా గోమాత ఇంటి ముందుకు వచ్చినప్పుడు ఏదైనా ఆహారాన్ని గోమాతకి తప్పకుండా పెట్టాలి. అయితే మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది, ఇంకా ఇంకా డబ్బుని సంపాదిస్తారు. లేదు అంటే లక్ష్మీదేవిని అవమానించినట్లు అవుతుంది. తద్వారా అమ్మవారి ఆగ్రహానికి గురి అయ్యి రావాల్సిన ధనం కూడా రాకుండా ఆగిపోతుంది. కనుక Vrushaba రాశి వారు ఈ యొక్క మాటను దృష్టిలో పెట్టుకొని ఇంటి ముందుకు గోమాత వస్తే ఏదైనా ఆహారాన్ని పెట్టండి. సంధ్యా సమయంలో దీపాన్ని వెలిగించండి. పేదవారికి ఏమైనా దానం చేయండి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. తెలుసుకున్నారు కదా Vrushaba రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.